నా పేరు గన్నాబత్తుల మహేష్, మాది 9th ward. మా ఫ్రెండ్స్ ఇక్కడ సభ్యులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సభ్యులు. ఇక్కడ ఆర్సనిక్ ఆల్బమ్ అనే హోమియో మెడిసిన్ ద్వారా హోమియో ఫర్ Health అనే సంస్థ ద్వారా, స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ మెడిసిన్స్ ప్రతి గడప గడపకి పంచిపెడుతున్నాం. ఇది కోవిడ్-19 డిఫెన్స్గా పనిచేస్తుందని డాక్టర్ గారి యొక్క సలహా ద్వారా మెడిసిన్స్ పంపిస్తున్నాం. అట్ the same time దీనికి స్పాన్సర్ చేసిన శ్రీధర్ గారు, ఎస్బి మోటార్స్ రంగబాబు గారు తదితరులు స్పాన్సర్ చేయడం వల్ల ప్రతి వార్డులోనూ ఈ పంపకం జరుగుతుంది. అలాగని ఈ మెడిసిన్ వేసుకుంటున్నాం కాబట్టి మనం అజాగ్రత్తగా ఉండాలని అనుకుంటలేదు. ఎందుకంటే మన జాగ్రత్తలు, గవర్నమెంట్ చెప్పిన జాగ్రత్తలు, తగు జాగ్రత్తలన్నీ తీసుకుంటూ mask, sanitiser, social distance maintain చేస్తూ దీన్ని మీరు మీ మెడిసిన్ వాడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. కరోనా నివారణకు ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన మందు ఆర్సెనిక్ ఆల్బమ్ 30. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ 30ని ఎలా వాడాలో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మందు వాడటానికి ముఖ్యంగా 3 ఖచ్చితమైన సూచనలు పాటించాలి. ఒకటి, మందుని చేత్తో తాకకూడదు. రెండోది, మందు వేసుకునే 15 నిమిషాల ముందు కానీ 15 నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ నోట్లోకి ప్రవేశించకూడదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోకూడదు. మూడోది, ఈ మందుని 1 సంవత్సరంలోపు పిల్లలు 3 మాత్రలు, 1 సంవత్సరం పైబడిన వారందరికీ కూడా 5 మాత్రలుగా ఒక డోసుని నిర్ధారించడం జరిగింది. ఇలా ఎన్ని డోసులు వేసుకోవాలి? ఇలా ఉదయం 5 మాత్రలు, సాయంత్రం 5 మాత్రలు 2 రోజులు. అంటే పిల్లలకి ఉదయం 3 మాత్రలు, సాయంత్రం 3 మాత్రలు 2 రోజులు. ఇలా ఈ 2 రోజులు వాడిన తర్వాతన మరలా 10వ రోజుకి, అంటే ప్రతి 10 రోజులకి ఒక్క మారు మాత్రమే, అంటే ఒక్కసారి మాత్రమే 5 మాత్రలు వాడండి. దాన్ని బూస్టర్ డోస్గా నిర్ధారించడం జరిగింది. ఈ మందు వేసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటంటే కరోనా నుంచి మనం మనం సంరక్షించుకున్నట్టు జరుగుతుంది. రెండోది, ఒకవేళ కరోనా సోకినట్లయితే కనుక దాని యొక్క ఉద్రిక్తత ఈ మందు ద్వారా కంట్రోల్ అయిపోతుంది.
ఇప్పుడు ఈ మందు ఎలా వేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఈ బాటిల్ యొక్క మూతను ఓపెన్ చేసి బాటిల్లో ఒక డోసు వేసుకొని ఈ 5 మాత్రల్ని చేత్తో పట్టుకోకుండా డైరెక్ట్గా నోట్లో వేసేసుకోండి. నాలుక మీద ఈ మందు కరిగిపోతుంది, దీన్ని మింగక్కర్లేదు, రైట్? తర్వాత మళ్ళీ జాగ్రత్తగా బాటిల్ని నెక్స్ట్ డోస్ కోసం దాచుకోండి. ఇలా ఇది ఒక డోసు వేసుకున్నట్టు లెక్క. ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన ఈ మందుని ఖచ్చితంగా అందరూ వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.